మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదవ వసంతం జరుపుకోవటానికి మన యొక్క డిచ్పల్లి మండల కాంగ్రెస్ శ్రేణుల తరపున ఇక్కడ డిచ్పల్లి మండలంలో మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలందరూ వచ్చి ఈ యొక్క జెండా కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభివందనాలు. ఈ యొక్క మండల్లో మేము ఎప్పుడైతే పోయిన సంవత్సరం డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవం నాడు చెప్పాము, ఇక్కడ రూరల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగేస్తున్నాము. కాంగ్రెస్ జెండా ఎగేసి మా యొక్క పెద్దలు గౌరవనీయులు భూపతి రెడ్డి గారిని కూడా గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్లో ప్రతి గ్రామంలో మా యొక్క సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ కంపల్సరీ ఈ యొక్క వచ్చే స్వతంత్ర దినోత్సవం నాటికి అందరూ గెలిచి ఈ యొక్క గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగేస్తారని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మా యొక్క రేవంత్ రెడ్డి గారి కాయ పరిపాలన మూడు పువ్వులు ఆరు కాయలుగా నేడు పరిపాలిస్తున్నాము. పోయిన గత పరిపాలనలో ఎంతో ఇబ్బందులకు గురైన మా ప్రజలని అందరినీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటూ మేము ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినామో ఎలక్షన్లో ఈనాటి వరకు ఐదు గ్యారంటీలు ప్రజలలో విజయవంతం జరుగుతుందంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ యొక్క స్వతంత్రం ఇప్పుడు వచ్చినట్టు అయింది మా అందరికీ. కాబట్టి రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పార్లమెంట్లో కూడా మేము రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రిగా చూస్తాము. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే విధంగా ఇరవై సంవత్సరాలు కూడా పరిపాలిస్తాడని మేము ఆశిస్తూ, మా యొక్క రూరల్లో మా యొక్క నాయకుడైన రేకులపల్లి భూపతి రెడ్డి గారి నాయకత్వంలో మేము అందరం కలిసికట్టుగా రాబోయే స్థానిక ఎలక్షన్లో అన్ని గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగేస్తామని తెలియజేస్తూ, ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మండల ప్రజలకు అందరికీ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.
చరిత్ర చాలా గొప్పది. మరి ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రాలు కలిగినటువంటి విశాల భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వతంత్రం రావడం జరిగింది. మరి అంతకుముందు గత చరిత్ర చూసినట్లయితే వివిధ రాజులు, మొఘలాయి చక్రవర్తులు, బ్రిటిష్ వారు పరిపాలించి ఈ దేశాన్ని అట్టడుగున ఉన్నటువంటి సంపదనంతా దోసుకొని వెళ్ళినటువంటి వారు, మరి అదే విధంగా మరి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసి మరి ఘర్షణలకు తావిచ్చి చేసినటువంటి ఆ రోజుల్లో మరి పోరాట యోధులైనటువంటి మహానాయకులు మరి లాలా లజపతి రాయ్, మరి తిలక్ గారు, మరి మహాత్మా గాంధీ, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుల్లో చిన్నవాడైనా ఆయన కూడా పోరాట యోధుడు. మరి అంతకుముందు విప్లవకారులైనటువంటి షాహిద్ భగత్ సింగ్ అని, మరి అలాంటి విప్లవకారులతో కూడా అల్లూరి సీతారామరాజు వారి సమక్షంలో కూడా ఎన్నో పోరాటాలు చేసి ఈ యొక్క భారతదేశానికి స్వతంత్రం రావడానికి వారు కారకులైనారు. మరి ఆ నలభై ఏడు నాడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు బ్రిటిష్ వారు భారతదేశానికి స్వతంత్రం ప్రకటించి వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మరి ఈ యొక్క దేశాన్ని మీ చేతిలో పెడుతున్నాము, మరి ఎలా భారతదేశాన్ని భారత రాజ్యాంగం ప్రకారము మీరు నడుచుకోవాలంటే మీకు రాజ్యాంగం రచించేటువంటి విధానం గల వ్యక్తి మహనీయుడు మీలోనే ఉన్నారు, ఆయనను మీరు గుర్తించడం లేదు మరి అనేటువంటి సిద్ధాంతం ఆ రోజుల్లో వచ్చింది. అప్పుడు ఆ ముఖ్యుడైనటువంటి ముఖ్యుడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సమక్షంలో మరి ఇతరుల ఆలోచన విధానాన్ని తీసుకొని మరి దేశ పరిపాలన విధానము ఎలా ఉండాలి, మరి ఆర్థిక వనరులు ఎలా సమకూర్చుకోవాలి, పరిపాలన విధాన దక్షత ఎట్లా జరగాలన్నటువంటి విధానంతో మరి ఆయన ఎన్నో రకాల ఆర్టికల్స్ ను దాన్ని రాజ్యాంగంలో పొందుపరిచి దాని ప్రకారమే ఈ రోజు ఈ భారత రాజ్యాంగం నడుస్తుందని చెప్పి మేము గర్విస్తున్నాము. దీనికి భిన్నంగా మరి రాజకీయ పరిపాలకులు దాన్ని పక్కన పెట్టి మరి ఇతర ఏదో ఇంకోటి సృష్టించి వారికి అనుకూలమైనటువంటి దాన్ని సిస్టమ్ అన్నటువంటి విధానాన్ని తీసుకొస్తున్నారు. దాన్ని ఎంతవరకు కూడా ప్రజలు సహించరు, సహించకూడదని చెప్పేసి వారికి నేను విన్నవిస్తున్నాను. మరి దాంట్లో భాగంగా మరి ఈ కులమత భేదాలు, మరి ఏదైతే మతాలు, రాజకీయ నాయకులు వాటిని వాళ్ళకు అను అనుసంధానంగా వారిని మలుచుకుంటూ రాజకీయ పరిపాలన కొరకు వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్లి విచ్ఛిన్నం చేస్తూ.